Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ సమావేశం నిర్వహించారు. మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేస్తామని మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి అన్నారు. 2026-2027 ఆర్థిక సంవత్సరం అంచనా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అంచనా బడ్జెట్లో పాలకవర్గం ఆమోదం తెలియజేసింది. సమగ్ర అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. బద్వేల్ మున్సిపాలిటీ ఆదాయం పెంపొందేందుకు కృషి చేయడంతో పాటు ప్రాధాన్యత క్రమంలో పట్టణ అభివృద్ధికి మౌలిక వసతుల రూపకల్పనకు కృషి చేసి ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దేందుకు అధికారులు, పాలకవర్గం సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
అంటే ఇక్కడ చాలా అంటే
అకౌంట్ ఏ రాలా డబ్బు దానికి? ఎలక్ట్రికల్ వాళ్ళు రాలేదు కదా, ఎవరు? ఎట్లా మరి
మా పెద్ద మాట
ఇప్పుడు
వస్తుందిలేండి.
Rupees 40 received on PhonePe.
మాసాల తర్వాత ఒక్క రోజు కూడా మీరు పెట్టద్దు, అన్ని వర్కులు క్యాన్సిల్ చేయండి, ఇమ్మీడియట్ రీకాల్ చేయండి అని నేను చెప్తున్నాను.
ఓకే సార్.
3 మాసాలు అయితే మీరు అగ్రిమెంట్ అప్రూవల్ అయిన తర్వాత ఆయన అగ్రిమెంట్కి రాకపోతే మీరు ఏం చేస్తారు? ఎన్ని రోజులు ఉంటారు? సో అగ్రిమెంట్ అయింది, వర్క్ మొదలు పెట్టలేదు, ఎన్ని రోజులు ఉంటాడు అక్కడ? ఎందుకు ఇట్లా పెట్టుకున్నారు?
ఆల్రెడీ నోటీసెస్ ఇష్యూ చేసాం sir.
వద్దండి. ఎన్నిసార్లు ఇస్తారు మీరు నోటీస్ చెప్పండి? ఎన్ని నోటీసులు ఇస్తారు? ఎన్నిసార్లు ఇస్తారు?
Okay
3, ప్రతి నెలకు ఒకటి ఇవ్వండి. ఫస్ట్ నెలకు ఒకటి, రెండో నెలకు ఒకటి ఇవ్వండి, మూడో నెలకు ఒకటి ఇవ్వండి. రేపు మీటింగ్ మాత్రం మీరు ఈ బిగిన ఇట్లే ఉంటే ఒప్పుకోను, నేను మీటింగ్ పెట్టను.
okay sir. EMD forfeit చేసి క్యాన్సిల్.
క్యాన్సిల్ చేయండి. ఏం ముఖమాటం ఏంది మీకు? నాకు అర్థం కదా.
Okay sir.
పని చేయడానికి ఎందుకంటే టెండర్ వేసుకోవడము పొద్దుపోకనా? ఫస్ట్ మంత్కి ఇవ్వండి నోటీసు, రెండో మంత్లో ఇవ్వండి, మూడో మంత్లో ఇవ్వండి.
Okay sir. Okay
మేమేమన్నా మిమ్మల్ని వేరే ఏం చేయమనడం లేదు. మాకు కావాల్సింది స్పష్టంగా డెవలప్మెంట్ కావాలి, టౌన్ బ్రహ్మాండంగా ఉండాలి. బద్వేలు పట్టణ ప్రజలు వాళ్ళు చేస్తున్న అదృష్టమేమో నాకు తెలియదు. ఈ కౌన్సిల్తో బద్వేలు పట్టణము దాదాపు ఒక స్థాయికి వచ్చింది. దీన్ని మళ్ళీ కౌన్సిల్ కానీ మీరు కానీ ఇంకొక స్థాయికి తీసుకుపోయి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని జీవితాన్ని అనుకునేటట్టు గుర్తుపెట్టుకునేటట్టు చేయండి అని చెప్పి నేను చెప్తున్నా. ఈ మిగతా వద్దు మేము.
okay sir.
Thank you. నిన్న ఎక్కడో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ పారిశుద్ధ కార్మికులు కొంత చెప్పడం జరిగింది. సరే, వాళ్ళకి ఏం కావాలో నేను మా సభ్యుల ద్వారా కమిషనర్ గారు కానీ శానిటరీ సెక్రటరీ గారు వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కావాలంటే ఏమైనా ఇవ్వండి, అందులో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు తెలిసి తెలియక కొన్ని విషయాలు ప్రజాప్రతినిధులు ఆర్డీఓ గారి మీద కూడా కమిషనర్ గారి మీద కూడా రాయడం జరిగింది. అది పద్ధతి కాదు. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు మున్సిపాలిటీకి సంబంధించి ఏ ఒక్క పైసా కూడా దుర్వినియోగం చేయడం లేదు. మాకు ఇచ్చింది ఒకే ఒక పిఏ, ఒక అసిస్టెంట్ ఇచ్చారు. అంతకు తప్ప మేము ఎక్కడ కూడా మా ఇంటి దగ్గర కానీ మాకు సంబంధించిన ఏదైనా ఉంటే కూడా వాళ్ళని ఎంటర్ కూడా కానీము. ఇందులో ఎక్కడ కాంప్రమైజ్ లేదు. మీరు ఏదన్నా వాళ్ళకు నిజంగా చేయాలనుకుంటే మనం చేద్దాం, తప్పులేదు. కానీ వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం, పత్రికలు కూడా రాయడం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. పత్రికా మిత్రులు కూడా చెప్తున్నా, ఏదైనా కూడా మీరు స్పష్టంగా మీరు ఎవరి మీదైనా ఆరోపణలు వస్తే వాళ్ళను మీరు వివరణ అడగండి. ఫస్ట్ వాళ్ళ వివరణ తీసుకొని తర్వాత మీరు ఏదైనా రాయండి. కానీ ఏది పడితే అది, ఎవడు పడితే వాడు ఏదో చదివితే దాన్ని మీరు తీసుకొని ముద్రేసి ఆ ముద్ర బజార్లో పడేస్తే దీని అంతటికి రోజు మేము క్లారిటీ ఇవ్వాలన్నా కూడా దయచేసి ఇవ్వలేము. మీరు చాలామంది పెద్ద పెద్ద ఏదో వివరణ ఇస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. నేను చూశాను ఈ మధ్య కూడా 2-3 ప్రెస్లో కోటంరెడ్డి మాట్లాడాడు. ఆయన ఎంత మాట్లాడాడు అయితే అనడం మనం అనిపించుకోవడం అంత కరెక్ట్ కాదు. దయచేసి మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా చెప్పేది, ఎవరిదైనా ఏదైనా ఇష్యూ వచ్చిందంటే అది ఎవరిదైనా కానీ మీరు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరొకరు కానీ వాళ్ళతో మీరు క్లారిటీ తీసుకోండి ఫస్ట్. నిజంగా ఆయన వివరణ ఇవ్వలేకపోతే, ఆయన నిజంగా తప్పు చేసితే ఇయ్యలేడు ఎవరైనా. తప్పు చేయకుండా నాలాంటి వ్యక్తులు 100% క్లారిటీ ఇస్తాం. దీంట్లో ఎక్కడ ములాదా లేదు, మొహమాటం లేదు. మీరు దయచేసి రాయద్దు అట్లాంటి వార్తలు నేను మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక బడ్జెట్ మీటింగ్ అయితే అయిపోయింది. ఇంకేమన్నా మీరు దిగారు, నేను మీతో రెండు మాటలు.